అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ సునీల్ కుమార్, పంచాయతీ కార్యదర్శి, బుట్టాయిగూడెం మండలం, లక్ష్మణగూడెం గ్రామ పంచాయతీ. ఈ లక్ష్మణగూడెం గ్రామ పంచాయతీలో మాకు 9 ఆవాసాలు ఉంటాయి. ఈ 9 ఆవాసాల్లో కూడా గ్రామ పంచాయతీ నుంచి మేము రక్షిత మంచినీటి నీరు, అదేవిధంగా పారిశుద్ధ్య పనులు, డ్రైనేజ్ పనులు కానీ, అదేవిధంగా కుళాయి పనులు కానీ, ఇంటి పనులు కానీ అన్నీ కూడా సమకూర్చడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో ఎంపీ గారి నిధుల నుంచి ప్రత్యేకించి 20 లక్షలతో రోడ్లు వేయటం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు నిధుల నుంచి కూడా మా గ్రామ పంచాయతీలో 40 లక్షలు వర్క్స్ చేయడం జరిగింది. ట్రైకాన్ చైర్మన్ గారు బొరగం శ్రీనివాస్ గారు ఇచ్చినటువంటి నిధులతో కూడా ఇక్కడ గ్రామంలో పలు విధాలు పలు ప్రదేశాలలో రోడ్లను, అదేవిధంగా డ్రైనేజీలను నిర్మించుకోవటం జరిగింది. మా గ్రామ సచివాలయంలో చేస్తున్నటువంటి ప్రస్తుత అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు జరగబోతున్నటువంటి గ్రామ సచివాలయం దగ్గర నుంచి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ ఘన వ్యర్థాల నిర్వహణ కార్యక్రమం కానీ, అదేవిధంగా తర్వాత ఈ సర్వేలు కానీ, ఈ P4 survey, అదేవిధంగా తర్వాత హౌస్ హోల్డ్ సర్వే, తర్వాత ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని కూడా ఇవన్నీ రేపు పొద్దున్న జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలకి ఇవన్నీ తోడ్పడతాయని ఈ యొక్క ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.